స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో కమిషనర్ మరియు పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ why Ravishankar Reddy గారి ఆదేశాల మేరకు నిన్న అనగా 13/1/2024 తేదీన నా యొక్క ఆదేశాల మేరకు నరసరావుపేట ఎస్సీబీ సబ్ ఇన్స్పెక్టర్ వి సురేంద్రబాబు గారు, తర్వాత డిటిఎఫ్ నరసరావుపేట ఎస్ఐ మురళీకృష్ణ గారు వారి వారి సిబ్బందులతో సహా నరసరావుపేటలోని సత్తెనపల్లి రోడ్లో బరంపురం దగ్గర దాడి చేయగా ఒక ద్విచక్ర వాహనం నందు 135 బాటిళ్లు 180 ఎంఎల్ పరిమాణం గలవి ఓ చాయిస్ విస్కీ మరియు 8 బాటిళ్లు 750 ఎంఎల్ పరిమాణం గల మ్యాన్షన్ హౌస్ ఫ్రెంచ్ బ్రాందీ, ఇవన్నీ గోవాకి చెందిన లిక్కర్ బాటిల్స్, అంటే non duty paid liquor bottles అంటారు. అక్రమంగా మన రాష్ట్రంలోనికి దిగుమతి కాబడి ఇక్కడ అమ్మకానికి ఇద్దరు వ్యక్తులు స్కూటీలో వెళ్తుండగా పట్టుకున్నారు. ఆ ఇద్దరిలో ఒకరు తప్పించుకొని పారిపోగా ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు జరపల్లి చంటినాయక్, పిడుగురాళ్ల మండలం నందలి గుత్తికొండ గ్రామానికి చెందిన వ్యక్తి. అలాగే పారిపోయిన వ్యక్తిని గట్టంపల్లి కిరణ్, తంగేడుమల్లి, సంతమాగులూరు మండలం వాసిగా గుర్తించడం జరిగింది. ఈ యొక్క బాటిల్స్ అన్నింటినీ స్వాధీనం చేసుకుని, అలాగే ఈ మద్యం యొక్క అక్రమ రవాణాకు ఉపయోగిస్తున్న ద్విచక్ర వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకుని వీరిపై కేసు కట్టడం జరిగింది. పారిపోయిన వ్యక్తిని కూడా A1 ముద్దాయిగా నమోదు చేసి త్వరలో అతన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఏదైనా సరుకు ఉన్నట్లయితే దాన్ని స్వాధీనం చేసుకోవడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ తెలియచేయడం ఏముందిగా, ఇటువంటి అక్రమాలు వేరే రాష్ట్రం నుంచి కానీ సరుకు కానీ మన రాష్ట్రం యొక్క మద్యం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మకాలు చేస్తే సహించబోమని చెప్పి గట్టిగా హెచ్చరిక జారీ చేస్తుంది.